శని గమనం వీరి తలరాతను మారుస్తుంది. దీపావళి తర్వాత ఈ 5 రాసులకు డబ్బే డబ్బు. జూన్ 30, 2024 నుండి శని తిరోగమనంలో ఉంది. వంగిన భంగిమ అంటే విలోమ నడక. శని గమనం, శని మార్గం చాలా ముఖ్యమైనవిగా పరిగణించబడతాయి. శని గ్రహ కక్ష 135 రోజులు. నవంబర్ 15, 2024 నుండి శని సంచరించబోతోంది. అప్పుడు శని సంచారము అనేక రాశిచక్ర గుర్తులకు ప్రయోజనకరంగా ఉంటుందని నిరూపించవచ్చు. న్యాయదేవుడైన శని దేవ్ మహారాజ్ త్వరలో కనిపించకుండా ఉంటుంది. శని చాలా నెమ్మదిగా కదులుతున్న గ్రహం. శని ప్రస్తుతం తన రాశి అయిన కుంభరాశిలో ఉన్నాడు. అలాగే కుంభరాశిలో శని వక్రంగా సంచరిస్తున్నాడు. గ్రహాలు సాధారణ వేగంతో పరిభ్రమిస్తున్నప్పుడు దానిని మార్గి అంటారు. శని సంచారం ఈ రాశుల వారి అదృష్టాన్ని ప్రకాశవంతం చేస్తుంది. వారికి చాలా ప్రయోజనం చేకూరుస్తుంది. కర్కాటక రాశి. నవంబర్ 15 నుండి కర్కాటక రాశి వారికి శుభముహూర్తం ప్రారంభం కానుంది. ఈ కాలంలో కర్కాటక రాశి వారికి ఆర్థిక సమస్యలు తీరుతాయి. ఆర్థిక ఇబ్బందులు మాయమవుతాయి. మీ జీవితంలో దీర్ఘకాలిక సమస్యలు ముగుస్తాయి. వృశ్చికం. శని సంచారము వృశ్చిక రాశి వారికి సమయములో మార్పు తెస్తుంది. మీ ఆర్థిక, మానసిక సమస్యలు ఒక కొలిక్కి వస్తాయి. మీరు మీ జీవితంలో ఎదుగుదల బాటలో ఉంటారు. శనిదేవుని అనుగ్రహంతో మీ పనులన్నీ పూర్తవుతాయి. మీరు చాలా కాలంగా ఆస్తిలో పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తున్నట్లయితే మీ కోరిక నెరవేరుతుంది. మకర రాశి. ఈ రాశి వారు ప్రస్తుతం శనిదేవుని సదాసతి ప్రభావంలో ఉన్నారు. నవంబర్ 15 నుంచి మకర రాశి వారికి శనిగ్రహం ప్రసాదిస్తుంది. శని సదాసతి సమయంలో మీరు చాలా కష్టాలను ఎదుర్కోవలసి వచ్చింది. మీరు ఆగిపోయిన ఆ పని ఇప్పుడు పూర్తవుతుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు తీరుతాయి. కుంభరాశి. ఈ వారికి నవంబర్ 15 తర్వాత అన్ని కష్టాలు తీరుతాయి. తల్లిదండ్రుల మద్దతు లభిస్తుంది. అలాగే చదువుకునే పిల్లలు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు, ఇది పరిష్కారమవుతాయి. అలాగే ఆదాయం పెరుగుతుంది. మీ ఉద్యోగం, కెరీర్ బాగుంటుంది. మీనరాశి. వీరికి నవంబర్ 15 తర్వాత సమయం చాలా బాగుంటుంది. మీరు ఉద్యోగంలో వ్యక్తుల నుండి మద్దతు పొందుతారు. మీ స్థానం కూడా మారవచ్చు. అలాగే ఉద్యోగం కోసం చాలా కాలంగా ప్రయత్నిస్తున్నారు. మీరు ఆ కొత్త ఉద్యోగాన్ని పొందే అవకాశం ఉంది. ఇది మీ అదృష్టాన్ని పెంచుతుంది. అలాగే వ్యాపారంలో ఆర్థికంగా లాభపడే అవకాశం ఉంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.